చోర్ బజార్ దగ్గర ఉన్న మస్జిద్లో అయితే నమాజ్ చదువుకొని అయితే వచ్చేసాం. ఇంకా అయితే వాక్యూమ్ తీసుకుని నేనైతే మొత్తం అయితే క్లీన్ చేయాలి. ఎందుకంటే లాస్ట్ వీడియోలో చూపించినట్టు సామాన్లు మొత్తం అయితే బయట పెట్టేసిన. ఇంకా ఇక్కడ చూసుకుంటే జర్రలు ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఆ ప్యాడ్ లో కొన్ని ఉన్నాయి, ఇక్కడ చూడండి జర్ర ఈ వాక్యూమ్ తో అయితే లాగేసిన. దీన్ని కూడా ఒక గంట అయితే పట్టింది లోపల మొత్తం క్లీన్ చేయడానికి. ఇంకా ఉన్నట్టుండి అయితే మిషన్ సరిగ్గా లాగడం లేదు, అందుకనే బయటికి తీసుకుని వచ్చిన. మిషన్ లోపల అయితే దుమ్ము చాలా ఎక్కువ ఉంది, దాంతో పాటు అయితే బల్లెళ్ళు జర్రలు కూడా ఉన్నాయి. ఇంకా తొందరలోనే చలికాలం అయితే వస్తుంది, అప్పుడైతే సినిమా కనిపిస్తుంది మా అందరికి. ఎందుకంటే ఇక్కడ అబ్దల్కి వస్తారు, వారానికి 3 రోజులు ఇక్కడే ఉంటాం మేమంతా. ఇప్పుడు ఎవరు రారు హెల్ప్ చేయడానికి. ఇప్పుడైతే హెల్ప్ చేయడానికి ఇక్కడ పనిచేసే అతను అయితే మాకు వచ్చినాడు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ పని అయితే మజరా చూసుకోవడం, అంటే పంటలు, ఇక్కడ ఉన్న జంతువులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు వాటిలన్నీ చూసుకోవడం వీళ్ళ పని ఇక్కడ. మొత్తానికి అయితే ఇక్కడ ఉన్న ఇద్దరు బంగాలు అయితే ఇదంతా క్లీన్ చేసి ఇక్కడైతే చైర్లు అవన్నీ అయితే పట్ట వేసి కట్టేసినారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా మన ఇండియా అతను అయితే ఇక్కడ. అది కూడా ఇతను టెంపరీగా అయితే వచ్చినాడు, జస్ట్ ఒక 3 నెలలు ఉండి వెళ్ళిపోతాడంట. ఇతనైతే యూపీ అతను. ఇంకా ఇతని శాలరీ వచ్చేసి 130 దినాలు అయితే ఇస్తున్నారంట ఇప్పుడు. ఇంకా లోపల అయితే నేను మొత్తం అయితే క్లీన్ చేసి సోఫాలు అన్ని అయితే సెట్ చేసినాను. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మొత్తం పని చేసే లోపల అంతా అయితే ధూళి అయితే తీరిపోయింది, మామూలుగా అయితే లేవు, ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.